రాజకీయ రగడలో Kaleshwaram Project అంతు చిక్కని రహస్యంగానే మిగిలిపోనుందా? నిజంగానే ప్రాజెక్ట్ నిర్మాణం, డిజైన్లో లోపాలు ఉన్నాయా? ప్రత్యర్థి పార్టీలు ఆరోపిస్తున్నట్లు లక్ష కోట్ల అవినీతి జరిగిందా? విచారణలో ఘోష్ కమిషన్ ముందు వాస్తవాలు చెప్పారా? క్యాబినెట్ ఆమోదం, సాంకేతిక నిపుణుల సూచన ప్రకారమే ప్రాజెక్ట్ నిర్మిస్తే మరి తప్పెక్కడ జరిగింది? ఒక పార్టీపై మరో పార్టీ ఆరోపణ చేసుకోవడంలో ఉన్న ఆంతర్యం ఏంటి? మేడిగడ్డ కుంగుబాటుకు అసలైన బాధ్యులెవరు? నాటి ప్రభుత్వ పెద్దలా లేక అధికారులా? ఇలా ఎన్నో అనుమానాలు, మరెన్నో ప్రశ్నలు. వీటికి సమాధానాలు దొరికేనా?
Kaleshwaram ప్రాజెక్టుపై కమిషన్ విచారణ చివరి దశకు చేరుకుంది. ఏడాది కాలంగా ప్రాజెక్టు నిర్మాణంలో భాగమైన అధికారులు, ఇంజనీర్లు సహా నాటి BRS ప్రభుత్వ పెద్దలు హరీష్, ఈటెల, KCR ను కమిషన్ ఎంక్వైరీ చేసి వారి నుంచి వివరణ తీసుకుంది. ఫైనల్గా మాజీ సీఎం KCR సైతం విచారణకు హాజరు కావడంతో ఇక పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఇవ్వటమే తరువాయి. కమిషన్ రిపోర్టు ఎలా ఉండబోతోంది? అందులో ఎవరిని బాధ్యులుగా చూపెడుతుంది? నివేదికపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోనుంది అనే సస్పెన్స్ నెలకొంది. ఓవైపు కమిషన్ విచారణ జరుగుతుండగానే Kaleshwaram ప్రాజెక్టు రాజకీయ వేడి రగుల్చుకుంది. BRS, Congress ల మధ్య విమర్శ ప్రతివిమర్శలకు వేదికైంది. BJP సైతం తన విమర్శలకు పదును పెట్టింది. కమిషన్ల కోసమే ప్రాజెక్టును తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చారని, నాణ్యతా లోపం వల్లే ప్రాజెక్టు కూలిందని Congress ఆరోపిస్తోంటే, అక్కడ నీటి లభ్యత లేనందునే ఇంజనీర్లు, ప్రాజెక్టుల నిపుణుల సూచనతో కేబినెట్ ఆమోదంతో ప్రాజెక్టు చేపట్టామని, రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే అంత పెద్ద ప్రాజెక్టులో రెండు పిల్లర్లు కుంగితే కావాలనే భూతద్దంలో చూపెడుతూ రాద్ధాంతం చేస్తున్నారని గులాబీ లీడర్లు కౌంటర్ అటాక్ చేస్తున్నారు. ఈ విషయంలో తాము చెప్పిందే వాస్తవమంటూ వాదనలు స్టార్టయ్యాయి. దీంతో ఎవరు చెప్పేది నిజమనే అంశంపై ఇటు ప్రజల్లోనూ డైలమా నెలకొంది. ఈ విషయాన్ని కమిషన్ తేల్చాలని పలువురు అభిప్రాయపడుతున్నారు. Kaleshwaram Commission రాజకీయ నాయకుల విచారణతో మాటల తూటాలు పేలుతున్నాయి. స్థానిక ఎన్నికలు రాకముందే రాజకీయ రగడ రాజుకుంటుంది. ప్రాజెక్టు నిర్మాణంలో లోపాలున్నాయని, అందువల్లే మేడిగడ్డ కుంగుబాటుకు కారణమని Congress అంటే లేదు లేదు అన్నీ ప్రణాళిక ప్రకారం కట్టామని BRS అంటోంది. Congress పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రాజెక్టులో జరిగిన అవినీతిని బయటపెట్టాలని హస్తం పార్టీ భావిస్తోంది. అందులో భాగంగా కమిషన్ నియమించి విచారణను వేగవంతం చేసింది. ఇప్పటివరకు కేవలం అధికారులను, ఆయా శాఖలకు సంబంధించిన వారిని విచారించిన కమిషన్ ఆనాటి ప్రభుత్వంలో కీలక శాఖలో మంత్రులుగా పనిచేసిన హరీష్ రావు, ఈటెలతో పాటు నాటి ముఖ్యమంత్రి KCR కు నోటీసులు ఇచ్చింది. దీంతో నాటి, నేటి నీటిపారుదల శాఖ మంత్రులు హరీష్ రావు, ఉత్తమ్ కుమార్ రెడ్డిల మధ్య మాటల యుద్ధం ఆరంభమైంది. తెలంగాణకు Congress ప్రభుత్వమే అన్యాయం చేసిందని హరీష్ రావు ఆరోపణలు చేస్తే, BRS ప్రభుత్వం తప్పిదాల కారణంగా వృధాగా ఖర్చు పెట్టారని ఘాటు విమర్శలు చేశారు.
ఇటు Congress, అటు BRS తాము చెప్పిందే వాస్తవమని అంటున్నాయి. ఇందులో ఎవరు వాస్తవాలు చెప్తున్నారో అనేది ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న చర్చ. BRS చెప్పింది వాస్తవమైతే Congress ఎందుకు రాద్ధాంతం చేస్తోంది? Congress చేసే విమర్శలు నిజమైతే తప్పు చేసిన వారిపై ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు అన్నదే ఇక్కడ ప్రశ్న. కమిషన్ విచారణ తర్వాత ఎవరిది తప్పని తేలుస్తారు? అసలు తేలుస్తారా, మళ్లీ పెండింగ్లో పెడతారా అనేది చర్చనీయాంశమైంది. అధికార, ప్రతిపక్ష పార్టీలు విమర్శలు ప్రతివిమర్శలతో సరిపుచ్చుతూ కాలం వెళ్లదీస్తారా అనేది వేచి చూడాలి. లేకుంటే ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్టులకు మరమ్మతులు చేసి వినియోగంలోకి తీసుకొస్తారా? ఒకరిపై ఒకరు ఆరోపణలతో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అస్త్రంగా మార్చుకుంటారా అనే చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. మరోవైపు కాళేశ్వరంపై ఎన్డీఎస్ఏ ఇచ్చిన రిపోర్టును BRS తప్పుబడుతోంది. అది ఎన్డీఏ ప్రభుత్వ జేబు సంస్థ అని విమర్శలు గుప్పిస్తోంది. అయితే దీనిపై BJP సైతం ఘాటుగా స్పందించింది. కాళేశ్వరంపై సీబీఐ దర్యాప్తు జరగాలని డిమాండ్ చేస్తోంది. కమిషన్ ముందు ఈటెల చెప్పిన మాటలకు BJP రాష్ట్ర అధ్యక్షుడు Kishan Reddy మద్దతు తెలిపారు. ఆయన నిజం చెప్పారని, BJP ఎంపీగా కాకుండా ఆనాటి ఆర్థిక శాఖ మంత్రిగా మాత్రమే ఈటెల చెప్పారని Kishan Reddy అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై BJP స్టాండ్ ఒకటేనని, లక్ష కోట్లు Kaleshwaram Project ఎంతవరకు ఉపయోగపడుతుందని విమర్శలు గుప్పించారు. ఈటెల సైతం తన గొంతుపై తుపాకీ పెట్టినా నిజమే చెప్తానని, అబద్ధం చెప్పనని అంటున్నారు. కమిషన్ రిపోర్టుని వెంటనే బయటపెట్టి నిజాలను ప్రజలకు వివరించాలని డిమాండ్ చేశారు. రాజకీయ పబ్బం గడిపితే ఊరుకోబోమని హెచ్చరించారు. రిపోర్టు బయటపెట్టి బాధ్యులను శిక్షించాలని, లేకపోతే ప్రజలు వారిని శిక్షిస్తారని హెచ్చరించారు. Kaleshwaram Commission రిపోర్టును బయటపెడుతోందా, లేక కమిషన్ అంటే కేవలం కాలయాపన అనే చందంగా మారుతుందా అనే డౌట్స్ వ్యక్తమవుతున్నాయి. కమిషన్ ముందు అందరూ నిజాలే చెప్తే మరి తప్పెక్కడ జరిగినట్టు? ఆనాటి ప్రభుత్వ అధినేత పాత్ర ఏమీ లేదా? కేవలం అధికారులు మాత్రమే బాధ్యులా అనేది ఇప్పుడు రాష్ట్ర ప్రజల్ని తొలుస్తున్న పెద్ద ప్రశ్న. చివరికి ఏమవుతుందో చూడాలి. కథ కంచికా లేక రాష్ట్ర ప్రయోజనాలా అనేది కాలమే సమాధానం చెప్పాలి.